ఇచ్చిన హామీల అమలులో కూటమి ప్రభుత్వం విఫలమైందని A P P T D R T C employees union రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు పాలిశెట్టి దామోదరరావు, జీవి నరసయ్య విమర్శించారు. విశాఖ అల్లిపురంలోని సిపిఐ కార్యాలయంలో ఆరు జిల్లాల నాన్ ఆపరేషన్ ఆర్టీసీ ఈయు రాష్ట్ర జోన్ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు జోనల్ నిర్మాణ మహాసభ జరిగింది. ఇక జోన్ అధ్యక్షుడు కేకే సుధాకర్, కార్యదర్శి బాసూరి కృష్ణమూర్తి అధ్యక్షత వహించారు. ఇక వారు మాట్లాడుతూ ఐఆర్ను ప్రభుత్వం ఇప్పటి వరకు ప్రకటించలేదన్నారు. పదకొండవ పీఆర్సీకి సంబంధించి డీఏ బకాయిలు, రిటైర్ అయిన వారికి గ్రాట్యుటీ, లీవ్ ఎన్కాష్మెంట్ చెల్లించలేదన్నారు. నాలుగు డిఏలు ఇవ్వాల్సి ఉందని తెలిపారు. సీఎం చంద్రబాబు చొరవ తీసుకొని ఉద్యోగుల సమస్యకు వెంటనే పరిష్కారం చూపాలని నాయకులు కోరారు. పదవి విరమణ పొందిన ఉద్యోగులకు మెడికల్ స్కీమ్ రెండు వేల ఇరవైలో ఆర్టీసీ విలీనం తర్వాత నిలిపేశారన్నారు. అలాగే యూనియన్ రాష్ట్ర కమిటీ కృషితో ఎండి ద్వారకా తిరుమలరావు ఇందుకు జనవరిలో జీవో ఇచ్చారు కానీ విధి విధానాలను ఇప్పటివరకు ఆరోగ్య ట్రస్ట్ సీఈఓ రూపొందించలేదన్నారు. రాష్ట్ర ఉప ప్రధాన కార్యదర్శి భానుమూర్తి మాట్లాడుతూ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు సంక్షేమ పథకాలు వర్తింపచేయాలని, ఆన్ కాల్ డ్రైవర్లకు ఉద్యోగ భద్రత కల్పించాలని, రెగ్యులర్ డ్రైవర్లకు ఇచ్చినట్లుగానే డబుల్ డ్యూటీ డబ్బులు ఇవ్వాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర కార్యదర్శులు చింతాడ వెంకటరావు, నందమూరి రామారావు మాట్లాడుతూ పదివేల లోపు పెన్షన్ పొందే ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగులకు రేషన్ కార్డు మంజూరు చేయాలని కోరారు. మహిళా ఉద్యోగులకు రెండేళ్లు చైల్డ్ కేర్ లీవ్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. సమావేశంలో ఏపీ జేఏసీ అమరావతి విశాఖ జిల్లా మహిళా కమిటీ జిల్లా ప్రధాన కార్యదర్శి కేకే కుమారి, జోన్ ప్రధాన కార్యదర్శి పద్మ, అలాగే ఇతర ముఖ్య నాయకులు పాల్గొన్నారు.